నెల్లూరు పీడీ కార్యాలయం వద్ద పోలీసులు భారీగా మోహరించారు. మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నివాసాన్ని ముట్టడించేందుకు అంగన్వాడీ కార్యకర్తలు పిలుపునివ్వగా మంత్రి నివాసానికి చేరుకునేందుకు ముందుగా జిల్లా పీడీ కార్యాలయానికి అంగన్వాడీ కార్యకర్తలు చేరుకుంటున్నారు. అంగన్వాడీల పిలుపు నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమయ్యారు.
కానీ సీతక్క కానీ ప్రకటన చేశారు. అది ఇంకా జీవో రావాలంటే ఒక పది రోజులు ఇరవై రోజులు పడుతుంది కాదా? ఆయమ్మకి పదిహేను వందలు పండగలకి అలవెన్సు, పండగ చేసుకుంటామంటే మూడు వేల రూపాయలు మూడు వేల రూపాయలు పండగ సామాన్లు కొనుక్కునేదానికి ఉచితంగా క్రిస్మస్కి రంజాన్కి. ఇవన్నీ నీకు వినపడవా, కనపడవా?
పోరాటం ఈ రోజు పంతొమ్మిదో రోజుకు చేరుకుంది. రేపు రాత్రి నూతన సంవత్సర వేడుకలు జరుగుతుండేటటువంటి సందర్భంలో పోలీసు బలగాలను మొట్టమొదటిసారి ఈ రోజే ప్రభుత్వం ప్రయోగించింది. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటో మాకు అర్థం కావట్లే. ఇష్యూని శాంతియుతంగా చేసేటప్పుడు దీన్ని రప్చర్ చేయాలనేటటువంటి ఆలోచన ప్రభుత్వ యంత్రాంగానికి రావడం దురదృష్టకరం. కనీసం అబద్ధాలు ప్రచారం చేసేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్ మీరు చెప్పేది అబద్ధాలు. దేశంలో చాలా రాష్ట్రాలలో దాదాపు ఏడెనిమిది రాష్ట్రాలలో ఆంధ్రదేశం కన్నా కూడా ఎక్కువగా జీతాలు ఇస్తున్నారు అనేది మేము ప్రూవ్ చేసాం. కాకపోతే వాళ్ళని కూడా విచారించమని చెప్పి చెప్పండి. మొత్తం పది డిమాండ్లలో తొమ్మిది డిమాండ్లు మేము ఒప్పుకున్నాము. ఒక్క డిమాండ్ కోసం కార్మికులు మొరాయిస్తున్నారు, మొండిగా మాట్లాడుతున్నారు అనేది అబద్ధాలు చెప్తా ఉన్నారు. వాళ్ళు ఆమోదించినటువంటి డిమాండ్స్ ఏవి కూడా ఒకటి రెండు మినహా ఏవి కూడా లేవు. అరవై సంవత్సరాలని అరవై రెండు సంవత్సరాలు పెంచడం అనేది చేశారు. అది మేమేం అడగడం వల్ల పెద్ద డిమాండ్ ఏం కాదు అది. అట్లాగే ఇప్పుడు యాభై వేలని లక్ష రూపాయలు చేశారు రిటైర్మెంట్ బెనిఫిట్. పక్క రాష్ట్రంలో కనీసం స్టాలిన్ గవర్నమెంట్, చెన్నై గవర్నమెంట్ రెండు లక్షల రూపాయలు ఇస్తా ఉంది. పద్నాలుగు వేల రూపాయలు హర్యానాలో ఇస్తా ఉన్నారు. మరి బీజేపీ అధికారంలో ఉండేటటువంటి మధ్యప్రదేశ్లో కానీ గుజరాత్లో కానీ మనకన్నా ఎక్కువగా మరి జీతాలు ఇస్తా ఉన్నారు, పెన్షన్లు ఇస్తా ఉన్నారు. కాబట్టి ఈ పండగ నెలలో ఇంత ప్రెస్టేజ్కి పోకుండా జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్ రేపు రాత్రికైనా ఒక మంచి వార్త వస్తుందనేటటువంటి ఆశ మాకుంది. కాబట్టి మేము శాంతియుతంగా చేసేటటువంటి పోరాటాన్ని దీన్ని విఘ్నం కలిగించొద్దని చెప్పి మేము కోరుకుంటున్నాం. అట్లాగే రెండో తేదీ లోపల కానీ పరిష్కారం కానీ కాకపోతే మా ఉద్యమానికి అన్ని ప్రజా సంఘాలు, అన్ని ప్రతిపక్ష పార్టీలు అందరూ కూడా వీధుల్లోకి వచ్చి ఈ యొక్క డిమాండ్ల సాధన కోసం మేము ప్రత్యక్ష పోరాటం చేయాలని కూడా మేము నిర్ణయించుకున్నాం. అంతదాకా వద్దు. మరి పదికి పది సీట్లు గెలిపించినటువంటి నెల్లూరు జిల్లా లాంటి జిల్లాల్లో మరి ఇలా సమస్య పరిష్కారం చేయమని చెప్పి మరొకసారి మేము రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నాం.